నా ఇంతకెళ్ళి బయటికి వెళ్ళు
ఆడిదాను
మెడల మీద కట్టేసి
మెడల మీద కట్టేసి
కట్టవేసి గలవెల్ల దొబ్బింది.
రక్తశీల రాజు, అక్క నా భార్య మమతరాని, మేము భార్య భర్తలు కలిసిమెలిసి ఉంటే నీ కళ్ళు వత్తలేవాట, వెళ్ళిపో వెళ్ళిపో అని ఎల్లగొడుతున్నాడు రక్తశీల రాజు. తమ్ముడా రక్తశీల రాజా, నీ భార్య మమతరాని నీకు ఏమి బుద్ధి చెప్పరా? ఆడబిడ్డ దీవెన అరుగు దాటది, కోడలు దాని దీవెన కొంగు దాటది, అర్తి వారి దీవెన పొలమారు దాటది. తమ్ముడు అక్కాని చూడకుండా ఎల్లగొడుతున్నావురా. తమ్ముడా నీకు దండం పెడతారన్న గాని భార్య మాటలు పట్టుకున్నాడు, మరుగు మందుల్లో పడ్డోడాయే. సాదుకున్న అక్కను మనిషి వేయిండు రాజు. అగ చూడండి యవ్వనాల విధి ఆడే నాటకము లోపల తోలు కింది దొంగరాత, తోలు కింది దొంగరాత దొరకదాయే బ్రహ్మరాత. మనసు లేని బ్రహ్మదేవా, మనసు లేని బ్రహ్మదేవా, మనిషికో రాత రాస్తావు దేవుడా, నాకేమి రాత రాసినవు దేవుడో. తల్లి చచ్చిపోయింది, తండ్రి చనిపోయిండు. అక్క అరుణవతి దేవి బావ దుర్మార్గుడైన రెక్క పట్టడానికి వస్తే చెల్లెలా మానవ మంగళ్యం అంటారు చెల్లే, శీలం ప్రధానం అంటారు చెల్లెలా. మగవాడు ప్రాణం పోయే సమయం వచ్చినాడు అబద్ధమాడిన తప్పు లేదాట. ఆడది శీలం పోయినాడా, ఆడవంటి శీలం పోయే ముందు అబద్ధమాడిన తప్పు లేదంటారా అని ఇంట్లోకెళ్ళి నన్ను ఎల్లగొడితివే అక్క. ఇవల్ల తమ్ముడు కూడా మారిపోయిండు, భార్య మాటలు పట్టుకొని నన్ను ఇంటగల్లు ఎల్లగొట్టెనా దేవుడో. ఒంటరి బాలవల రాతి వృక్షము నిరు ఏ త్రోవనా ఓదునో పరమేశ్వరా. అందుకొరకు దేవుడా బ్రహ్మయ్య, మీ అందరికి గుళ్ళున్నాయి కానీ నీకు గుళ్ళు లేవురా దేవుడో. గజములిరువది మోత, గజములిరువది మోత గ్రంథములు చదివిన ఆ నజుడు రాసిన కొలది నగును బలము. రుద్రాక్షమాలలు రుడిగా మెడలోన వేసుకున్న యముడు విడచిపోడు. జింక చర్మంపుపై శరవోంద్ర కూర్చున్న కలువరించిన గురుడు కానరాడు. ఏక చిత్తంబు చే గురువును మదిలోన ఎరిగి తిరిగిన వాడు ధన్యుడిలలో.
ఆ ఏర్లటేనుగా గరవంటి 20 ఏనుగులు మోసిన గ్రంథాలు చదివినా, క్రైస్తవులు బైబిల్ చదివినా, అగోరవంటి ముస్లిం ఖురాను చదివినా, ఏ శాస్త్రం చదివినా, ఏ వేదాలు చదివినా, భగవద్గీత చదివినా, తాళపత్ర గ్రంథాలు చదివినా, ఎన్ని చదివినా కానీ ఆ బ్రహ్మదేవుడు ఏ రాత రాస్తాడో ఆ రాత అనుభవించక తప్పది. అందుకనే చూడండి ఎవ్వలాల మన నోరేమో అందరం ఎక్కుదామని ఉంటది కానీ నొసలేమో కట్టెలు మొయ్యన్నది రాసుంటే ఆ రాత తప్పది దేవుడో. ఒంటరి బాలవల వృక్షం ఏడ్చుకుంటా అడవిల్ల కరణవతి దేవి కరకర కరకర కన్నీరు పెడుతూ ఉన్నదా. కరణవతి దేవి తమ్ముడా ఇక ఇల్లు బాకి తీరిందని వచ్చేతో వల్ల తల్లిదండ్రి గోరీలు కళ్ళబడ్డాయి. అవ్వయ్య గోరీలు చూసింది అడవిల్ల కరణవతి. అవ్వయ్య గోరీలు చూసే వరకు ఏ బిడ్డలకైనా దుఃఖం వస్తుంది. నాయనా సుందర రాజా, ఓ తల్లి సుందరి దేవి, నన్ను కన్నరు కానీ నా రాత కనపోతివే, కానీ భూమి మీద వేసినవు నా కట్టము చూడబోతివి, నా సుఖము చూడబోతివి, నాకు ఎన్నడు తెల్లారాలే ఎన్నడు పొద్దు కూకారే, పొద్దు వడిసే కాడ నేనున్న నాకెన్నడు పొద్దు కూకురో, పొద్దు కూకే కాడ ఉన్నా నాకెన్నడు తెల్లవారుతుందే అమ్మా. కర్ణవతి దేవి కరకర కరకర కన్నీరుతుంటే కైలాసము కదులుతా ఉన్నది, కైలాసము కదులుతా ఉన్నది, కైలాసం కదులుతున్నది, నాగాలో కామురా అది నాట్యమే చేస్తున్నది, భూలోకమంతా చూడు ఒకటేస్తున్నది రా, సుక్కాలు వెక్కటిల్లనా, సూర్యుడు కైదర్శన దండివాడు సంగం అయ్యో రామ రామ. భగవంతుడు శంకరుడు ఏమనుకున్నాడు? ఓ బిడ్డ, నీ తల్లిదండ్రి గోరిల కలవడి బాధపడుతున్న బిడ్డ వస్తున్నా అన్నాడు దేవుడు. ఆగో భగవంతుడు శంకరుడు జంగమయ్య రూపంలో 70 ఏళ్ళ పెద్ద మనిషి జంగమ రూపంలో వచ్చిన దేవుడు ఏమన్నాడు? ఓ బిడ్డ అని కమండలములకెళ్ళి నీళ్లు తీసి, కమండలముల నీళ్లు తీసిండు. ఆ పిల్ల ముఖము కడిగి లేచి కూర్చుండగానే బిడ్డను బాధపడకుని నేను కాపాడుకుంటారమ్మా అని, నువ్వు బిడ్డోల ఉన్నావు, నేను తండ్రోల ఉన్నా, బిడ్డ నీకు దిక్కు చూపెట్టి పోతరా అని ఆడివిల్ల కరణవతి దేవి తోలుకొని వచ్చేత వల్ల ముచ్చంపు నగరము ఆ రాజ్యమేలేవాడు ముచ్చంపు రాదు, పెళ్లిగాని పిలగాడున్నాడా అని ఆ దేవుడు అభయస్తం చూపెట్టే వరకు అగో ముచ్చంపు రాజుకు కర్ణవతి దేవి మీద మనసు పడుతున్నది. ఆ కర్ణవతి దేవిని చూసిండు, కొడుకా కొడుకా ముచ్చంపు రాజా, ఆ అడవిలో దొరికింది అడవిల్ల అందమైన పిల్ల కర్ణవతి దేవి, నీకిచ్చి నేను పెళ్లి ఎత్తనన్నడే భగవంతుడేమో.
ముచ్చంపు రాజు ఏమన్నాడు, ఓ తండ్రి మునీశ్వర, నువ్వు అటువంటి తప్పకుండా పిల్లలు నాకు పెళ్లి ఎత్తను, సరే మంచిదో అన్నాడు. ఆ ముచ్చంపు రాజుకున్న కర్ణవతి దేవికి అద్దువర పడవి లోపల తీసుకొచ్చిన ఆ పిల్లకు అందుకొరకే చూడుండి ఎవరారా, అప్పటికైనా ఇప్పటికైనా చేసుకున్న భర్త ఒక్కడు మంచోడైతే అవరు మరిపిస్తాడు, అయ్యను మరిపిస్తాడు, అన్నదమ్ములు మరిపిస్తాడు, అక్క ఎల్లల్ల మరిపిస్తాడు అట. ఇక వాడొక్కడే తాగుపోతాడో తిరిగిపోతాడో లంగో దొంగ దొరికితే ఆ ఆడళ్ళకున్న కట్టం మరో ఆడళ్ళకున్నది. ఓ తల్లులారో, ఓ బిడ్డానికి భర్తగా దేవుడు అటువంటి వాడు దొరుకుతుండు, రాముడు అటువంటి వాడు దొరికిండు బిడ్డ అని ఆ ముచ్చంపు మహారాజుకున్న ఆ కర్ణవతి దేవికి ఆ ముచ్చంపు నగరం లోపల పెద్దల సమక్షం లోపల రంగరంగ వైభవంగా లగ్గం వేసిండు. ఓ తల్లులారో, లగ్గమైంది. నాలుగొద్దులు లాగా వెళ్ళాక భగవంతుడు ఏమనుకున్నాడు, ఎన్ని రోజులని వీళ్ళింటి కాడు ఉండాలి, ఇక నేను పోతున్నానని కొడుక ముచ్చంపు రాజయ్య రమ్మారి రూపులు కూడా మారి రుద్రవేగుడాయి, జన్మాలు పొరమాని చంద్రవేగుడాయి. అయ్యాయ్ భగవంతుడు శంకరుడు నిజా రూపమెత్తి నటరాజ రూపమెత్తిండు దేవుడే. ఆ దేవుని రూపం చూడలేక ఈ ముచ్చంపు రాజే గిరగిర గిరగిర తిరిగి అడ్డం పడ్డాడు. అరే కొడుక ముచ్చంపు రాజే, కర్ణవతి దేవుని అందమైన పిల్ల నా వరాన పుట్టింది బిడ్డ, నీకు ఇచ్చి పెళ్లి చేసిన శివుడు ఉడవద్దు కొడుక, ముందడు వెళ్ళద్దురా, అగో కడపలు పుట్టిన కన్న బిడ్డ దాదుకో, మూడు వరుసలు దాదుకోమన్నాడు ఆ దేవుడేమో. వరుసలు దాదుకోమన్నాడు దేవుడు. అక్కడ బాయ్ బాయి ఎండి కొండల పుట్టిండు ముచ్చంపు రాజు. ఆ కర్ణవతి దేవి అందమైన పొలవాడు ఏడుగురు దాసుల్లో పెట్టి అగో అంతాపురం లోపల అల్లారు ముందుగా దాదుకుంటున్నాడు. అయ్యా దినములు వారములు పక్షములు గడిచిపోతుంటే భార్యరో భర్తలాటో రామ, భార్యరో భర్తలాటో రామ, భార్య భర్తలు రా కలిసిమెలిసి కాపురము కాపురము చేస్తా ఉంటే
ఎండికొండ కైలాసరా కైలాసపతి చూడు కళ్ళతో చూసినాడు. నా బిడ్డ నీ కడుపు లోపల మీ తండ్రి జీవిని ఓడిగడతాను, తండ్రి జీవిని తీసి ఆ బిడ్డ కోడి కట్టిండు. తమ్ముని కన్న కౌర మదాన మత్తి అంగాలని అంటే తల్లి జీవిని తీసి మమతరాని ఆ తమ్ముని భార్య కడుపు లోపల ఓడి కడితే ఆగో 9 గడియలల్లా మరి కర్ణవతికు అటువంటి ఒక్క ముచ్చంపు మహారాజుకు ఆగో 9 గడల ఒక కొడుకు పుట్టిందయ్యా ఓ పెద్దలారా. అక్కడ తమ్ముని భార్య మమతరాని కడుపు లోపల బిడ్డ నోడి కడితే బిడ్డ పుట్టింది. గడియనర ఓటుపాడుతోని పిల్లగాళ్ళు ఎప్పుడు పుట్టిండ్రో ఆ పిల్లగాన్ని సంరక్షణ ఎత్తంటే 21 దినం పిల్లగాడు ఎప్పుడైనా కన్న తల్లి అనుకున్నది కర్ణవతి, నా కొడుకు పేరు 21 దినం నాడు నా తండ్రి పేరు కలిసినట్టు పేరు పెట్టుకుంటానా అని. తండ్రి సూర్యకాంత్ అటువంటి ఒక్క తండ్రి పేరు మరి అటువంటి సుందరశీల మహారాజు అయితే ఆ కొడుకు పేరు ఆగో సూర్యకాంత మహారాజు అని పేరు పెట్టుకున్నారయ్యా ఓ పెద్దలారా.
మరి మమతరాణి ఆ తమ్ముని భార్య మమతరాణి కడుపు లోపల పుట్టిన బిడ్డ పేరు సుమలత రాణని పేరు పెట్టుకున్నారు. ఇంత ఇంత పిల్లలు ఓ పిల్లలు పెరుగుతున్నారు. ఏడాది బాలలు బాలలు పెరుగుతున్నారు. ఏడాది ఉన్న 1 2 2 2 4 4 1 ఆడంగా పాడంగా 5 ఏళ్ళ పిల్లగాళ్ళు పెరిగిండ్రమ్మా. 5 ఏళ్ళ పిల్లగాళ్ళు తీసుకొని పోయి చదివి బలాలు ఏత్తే చదువు శాస్త్రం నేర్చుకుంటా ఉన్నారు. 5 2 7 7 3 10 అట్ట దినదిన ప్రవర్తన పెరిగి పెద్దగా అవుతారు పిల్లలు. సూర్యకాంత మహారాజు పెరిగిండు, పెద్దోడయిండు. ఒకనాడు ఆ కరుణావతి మరి ఆ రాకిట్ల పండుగ వచ్చిందట. రాకిట్ల పండుగ వచ్చిన నాడు ఆ తమ్ముడాదికి వచ్చి తల్లాదికి వచ్చి తండ్రాదికి వచ్చి కలకల కలకల కంట తాడ పెడతాంటే గప్పుడే బడికి వచ్చిన పిల్లగాడు అమ్మా నువ్వు ఎందుకు ఎడతాను అని అడిగిండు. అప్పుడు కన్న కొడుకును కూర్చుండబెట్టి పొద్దుకి జరిగిన కథ ఇవాళ జరిగిన చరిత్ర అంత కన్న కొడుకుకు తెల్లదారానికి నల్ల ఊసలు కూర్చున్నట్టు పెంట మీద కోడి పిల్ల గింజలేరుకొని బుక్కినట్టు కన్న కొడుకుతో ఒక్కొక్క మాట చెప్పే వరకల్లా ఆ కన్న కొడుకు అగ్ర ఉగ్రుడైండు. మేనమామ మరి పాపకారు ముండ కొడుకు రక్తశీల మహారాజు తోడబుట్టిన అక్కన చూడకుండా చేసుకున్న పెనవలు కొట్టిండు. కట్టుకున్న కాలెత్త తన్నిండు, కట్టుకున్న భార్యలు నిన్ను. అమ్మా ఎక్కడ మన ఇజ్జత్ తీసిరు, ఎక్కడ నీ మానం తీసిరు, అక్కనే మనం కాపాడుకున్న కావాలి. ఇప్పుడే పోదాంపా అత్త మీద మామనేసి మామ అత్తనేసి మారు మారు దెబ్బలు కొట్టకపోతే నా పేరు సూర్యకాంత మహారాజు కాదా అని అక్కడ తల్లిని తోలుకొని తండ్రిని తోలుకొని.